ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, భారతదేశం ఇప్పుడు మళ్ళీ స్వర్గంగా తయారవుతూ ఉంది. స్వర్గ రచయిత వచ్చి ఉన్నారనే సంతోషకరమైన వార్త అందరికీ వినిపించండి. ఈరోజు ప్రశ్న, మేము స్వర్గానికి యజమానులుగా అవుతామనే సంతోషం గల పిల్లల గుర్తులేవి? జవాబు, వారి ఆంతరికంలో ఏ విధమైన దుఃఖము కలగదు. మేము చాలా గొప్ప వ్యక్తులము, మమ్మల్ని అనంతమైన తండ్రి ఇలా తయారు చేస్తున్నారనే నష వారికుంటుంది. వారి నడవడిక చాలా శ్రేష్టంగా ఉంటుంది. వారు ఇతరులకు సంతోషకరమైన వార్త వినిపించకుండా ఉండలేరు. ఓం శాంతి. ముఖ్యంగా భారతదేశానికి, మొత్తం మీద ప్రపంచమంతటికి ఈ సందేశాన్ని అందించాలని తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరందరూ సందేశకులే. చాలా సంతోషకరమైన ఈ సందేశాన్ని అందరికీ ఇవ్వాలి. ఇప్పుడు భారతదేశం మళ్ళీ స్వర్గంగా తయారవుతూ ఉంది, అనగా స్వర్గస్థాపన జరుగుతూ ఉంది. ఎవరినైతే స్వర్గ రచయిత అని అంటారో వారే భారతదేశంలో స్వర్గస్థాపన చేసేందుకు వచ్చారు. ఈ సంతోషకరమైన వార్తను అందరికీ బాగా వినిపించమని పిల్లలైన మీకు డైరెక్షన్ ఉంది. ప్రతి ఒక్కరికి తమ ధర్మాన్ని గురించిన ప్రశస్తత ఉంది, అనగా వారు దాన్ని గౌరవిస్తారు. మీకు కూడా మీ ధర్మంపై అలాంటి గొప్పతనం ఉంది. అందుకే మీరు భారతదేశంలో సూర్యవంశీ దేవీ దేవతా ధర్మం స్థాపన అవుతూ ఉందని, అనగా భారతదేశం మళ్లీ స్వర్గంగా తయారవుతూ ఉందనే శుభ సందేశాన్ని అందరికీ వినిపిస్తారు. ఇప్పుడు మేము స్వర్గానికి యజమానులుగా అవుతామనే సంతోషం ఆంతరికంలో ఉండాలి. ఎవరికైతే ఆంతరికంలో ఈ ఖుషి ఉంటుందో వారికి ఏ రకమైన దుఃఖం కలగదు. నూతన ప్రపంచ స్థాపన జరగటంలో తప్పకుండా కష్టం కూడా ఉంటుందని పిల్లలైన మీకు తెలుసు. అబలలపై ఎన్నో అత్యాచారాలు జరుగుతాయి. మేము భారతదేశానికి అనంతమైన ఈ ఖుషి వినిపిస్తున్నామనే స్మృతి సదా పిల్లలకు ఉండాలి. సోదరీ సోదరులారా, అందరూ వచ్చి ఈ శుభ సందేశం వినండి అని ఈ బాబా కరపత్రాలు అచ్చువేయించారు. ఈ సందేశాన్ని అందరికీ ఎలా వినిపించాలని రోజంతా ఆలోచన నడుస్తూ ఉంటుంది.
అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వం ఇచ్చేందుకు వచ్చారు. ఈ లక్ష్మీనారాయణల చిత్రంను చూస్తూ రోజంతా హర్షితంగా ఉండాలి. మీరు చాలా గొప్పవారు కనుక మీ నడవడికలు ఆటవికంగా ఉండరాదు. మనము కోతుల కంటే హీనంగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు బాబా మనల్ని ఇటువంటి దేవీ దేవతలుగా తయారు చేస్తున్నారు. కనుక మీకు ఎంత సంతోషం ఉండాలి. కానీ ఆశ్చర్యమేమంటే పిల్లలకు అంత సంతోషం ఉండదు. ఉత్సాహంతో అందరికీ సంతోషకరమైన వార్తను కూడా వినిపించరు. తండ్రి మిమ్మల్ని సందేశకులుగా చేశారు. అందరి చెవులకు ఈ సందేశాన్ని వినిపిస్తూ ఉండండి. తమ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఎప్పుడు రచింపబడిందో, అది ఇప్పుడు ఏమైందో భారతీయులకు తెలియనే తెలియదు. ఇప్పుడు కేవలం ఆ ధర్మానికి సంబంధించిన చిత్రాలు, బొమ్మలు మాత్రమే ఉన్నాయి. మిగిలిన ధర్మాలన్నీ ఉన్నాయి. కేవలం ఆది సనాతన దేవీ దేవతా ధర్మం మాత్రమే లేదు. ఇప్పుడు ఆ ధర్మాన్ని బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తున్నారు. కనుక ఇప్పుడు మీరు అందరికీ ఈ సంతోషకరమైన వార్తను వినిపించండి. అలా చేస్తే మీకు కూడా ఆంతరికంలో చాలా సంతోషం ఉంటుంది. మీరు వచ్చి అనంతమైన తండ్రి నుండి స్వర్గ వారసత్వం తీసుకోండి అని ప్రదర్శనలో ఈ సంతోషకరమైన వార్తను వినిపిస్తారు కదా. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులు కదా. అయితే వారిప్పుడు ఎక్కడికెళ్లారు? ఈ విషయం ఎవ్వరూ అర్థం చేసుకోరు. కనుక ముఖం మనుషుల్ది, స్వభావం కోతుల్వి అని చెప్పబడుతుంది. ఇప్పుడు మీ ముఖం మనుషుల్ది, స్వభావం దేవతల వల్లే తయారవుతూ ఉంది. మనం మళ్ళీ సర్వగుణ సంపన్నంగా అవుతామని మీకు తెలుసు. ఇతరులచే కూడా ఈ పురుషార్థం చేయించాలి. ప్రదర్శిని సేవ చాలా మంచిది. ఎవరికైతే గృహస్థ వ్యవహార బంధనం లేదో, వానప్రస్థులుగా ఉన్నారో, లేక విధవలుగా ఉన్నారో, కుమారీలుగా ఉన్నారో వారికి సేవ చేసేందుకు ఇది చాలా మంచి అవకాశం. సేవలో తత్పరులైపోవాలి. ఈ సమయంలో వివాహం చేసుకోవటం అనగా నాశనం చేసుకోవటమే. వివాహం చేసుకోకుండా ఉండటం మంచిది. తండ్రి చెప్తున్నారు, ఈ మృత్యులోకమైన పతిత ప్రపంచం వినాశనం జరుగుతూ ఉంది. మీరు పావన ప్రపంచంలోకి వెళ్ళాలంటే ఈ సేవలో లగ్నమవ్వండి.
ఒక ప్రదర్శిని తర్వాత మరొకటి చేస్తూ ఉండాలి. ఎవరైతే సేవాదారి పిల్లలుగా ఉంటారో వారికి సేవ చేయు ఆసక్తి చాలా ఉంటుంది. మమ్మల్ని ఉద్యోగం వదలమంటారా అని కొంతమంది బాబాను అడుగుతారు. అర్హులుగా ఉంటే భలే సేవ చేయమని అనుమతినిస్తారు. ఇటువంటి సంతోషకరమైన వార్త అందరికీ వినిపించాలి. తండ్రి చెప్తున్నారు, మీరు వచ్చి మీ రాజ్యభాగ్యంను తీసుకోండి. మీరు ఐదు వేల సంవత్సరాల క్రితం రాజ్యభాగ్యం తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తీసుకోండి. కేవలం నా మతంను అనుసరించండి. మాలో ఏ అవగుణాలు ఉన్నాయి అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. మీరు ఈ బ్యాచ్ల ద్వారా చాలా సేవ చేయవచ్చు. ఇది చాలా ఫస్ట్ క్లాస్ సాధనము. భలే దీని ఖరీదు తక్కువ కావచ్చు, కానీ దీని ద్వారా చాలా ఉన్నత పదవి పొందవచ్చు. మనుషులు చదువుకునేందుకు పుస్తకాలు మొదలైన వాటిపై ఎంత ఖర్చు చేస్తారు? ఇక్కడ పుస్తకాలు మొదలైన వాటి అవసరమే లేదు. కేవలం అందరి చెవులకు ఈ సందేశంను అందించాలి. ఇది తండ్రి తెలిపిన సత్యమైన మంత్రము. మిగిలిన వారంతా అసత్య మంత్రాలను ఇస్తూ ఉంటారు. అసత్యమైన వస్తువుకు విలువ ఉండదు. వజ్రాలకు విలువ ఉంది, కానీ రాళ్లకు ఉండదు. ఒక్కొక్క మహావాక్యం లక్షల విలువ గలది అని గాయనం దేనికైతే ఉందో ఆ గాయనం ఈ జ్ఞానం కొరకే. తండ్రి చెప్తున్నారు, శాస్త్రములైతే అనేకమున్నాయి. మీరు అర్ధకల్పం నుండి వాటిని చదువుతూ వచ్చారు, కానీ వాటి ద్వారా ఏమీ లభించలేదు. ఇప్పుడు మీకు బాబా జ్ఞానరత్నాలను ఇస్తున్నారు. వారిది శాస్త్రాల అథారిటీ. తండ్రి జ్ఞానసాగర్లు. వీరు ఒక్కొక్క మహావాక్యం లక్షల కోట్ల రూపాయల విలువ గలది. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. అక్కడకు వెళ్ళి పదమాపతులుగా అవుతారు. మహిమ ఈ జ్ఞానానికే ఉంది. వారు శాస్త్రాలు మొదలైనవి చదువుతూ నిరుపేదలుగా అయిపోయారు. కనుక ఇప్పుడు ఈ జ్ఞానరత్నాలను దానం కూడా చేయాలి. తండ్రి చాలా సహజమైన యుక్తులు తెలియజేస్తున్నారు. మీరు మీ ధర్మాన్ని మర్చి బయట వెతుకుతూ ఉన్నారని చెప్పండి. భారతీయులైన మీది ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. అది ఇప్పుడేమైంది? ఎనభై నాలుగు లక్షల యోనులు అన్నందున ఏ విషయమూ బుద్ధిలో నిలవదు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు.
ఈ లక్ష్మీనారాయణులు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారే కదా. వారిప్పుడు ధర్మభ్రష్టులు, కర్మభ్రష్టులుగా అయిపోయారు. ఇతర ధర్మాలన్నీ ఉన్నాయి, కానీ ఈ ఆది సనాతన ధర్మం లేనేలేదు. ఈ ధర్మం ఉన్నప్పుడు ఇతర ధర్మాలేవీ లేవు. ఎంత సహజం! వీరు తండ్రి, వీరు దాదా అంటే అన్న. ప్రజాపిత బ్రహ్మ ఉన్నాడు కనుక బ్రహ్మ కుమారీ కుమారులు అనేక మంది తప్పకుండా ఉంటారు కదా. తండ్రి వచ్చి రావణుని జైలు నుండి, శోకవాటిక నుండి విడిపిస్తారు. శోకవాటికకు అర్థం ఎవరికీ తెలియదు. తండ్రి చెప్తున్నారు, ఇది శోక ప్రపంచం, దుఃఖ ప్రపంచం, అది సుఖ ప్రపంచం. మీరు మీ శాంతి ప్రపంచాన్ని, సుఖ ప్రపంచాన్ని స్మృతి చేస్తూ ఉండండి. ఇన్కార్పొరియల్ ప్రపంచమని అంటారు కదా, అంటే నిరాకార ప్రపంచమని. ఇంగ్లీష్ పదాలు చాలా బాగున్నాయి. ఇంగ్లీష్ కొనసాగుతూ వస్తూనే ఉంది. ఇప్పుడు అనేక భాషలు అయిపోయాయి. మనుషులు ఏమి అర్థం చేసుకోరు. ఇప్పుడు నిర్గుణ బాలల సంస్థ అని అంటారు. నిర్గుణము అనగా ఏ గుణము లేదని అర్థము. ఈ పేరుతోనే ఒక సంస్థను కూడా తయారు చేశారు. నిర్గుణానికి అర్థం కూడా తెలియదు. అర్థం లేకుండా పేర్లు పెట్టేస్తారు. ఇటువంటివి లెక్కలేనన్ని సంస్థలు ఉన్నాయి. భారతదేశంలో ఒకే ఆది సనాతన దేవీ దేవతా ధర్మ సంస్థ ఉండేది. అప్పుడు ఏ ఇతర ధర్మాలు లేవు. కానీ మనుషులు ఐదు వేల సంవత్సరాలకు బదులు కల్పమాయును లక్షల సంవత్సరాలని రాసేశారు. కనుక మీరు అందరినీ ఈ అజ్ఞాన అంధకారం నుండి వెలికి తీయాలి, సేవ చేయాలి. భలే ఇది తయారైన డ్రామా. కానీ శివబాబా యజ్ఞం నుండి తింటూ త్రాగుతూ సేవ చేయకుంటే బాబాకు కుడిభుజంగా ఉన్న ధర్మరాజు తప్పకుండా శిక్షిస్తారు. కనుక హెచ్చరిస్తున్నారు, సేవ చేయటం చాలా సులభం. అందరికీ చాలా ప్రీతిగా అర్థం చేయిస్తూ ఉండండి. మేము మందిరానికి వెళ్ళాము, గంగానది తీరానికి వెళ్ళాము అని శివబాబా వద్దకు కొంతమంది నుండి సమాచారం అందుతుంది. ఉదయమే లేచి మందిరాలకు వెళ్తే ధార్మిక బుద్ధి గల వారికి అర్థం చేయించటం సులభంగా ఉంటుంది. అన్నిటికంటే లక్ష్మీనారాయణల మందిరాల్లో సేవ చేయటం చాలా మంచిది. వారిని అలా తయారు చేయువారు శివబాబా. కనుక అక్కడకు వెళ్ళి వారికి అర్థం చేయించండి. ఈ అడవికి అగ్ని అంటుకుంటుంది. ఇవన్నీ సమాప్తమైపోతాయి. తర్వాత మీ పాత్ర కూడా పూర్తి అవుతుంది. మీరు వెళ్ళి రాజకులంలో జన్మ తీసుకుంటారు.
పోను పోను రాజ్యం ఎలా లభిస్తుందో తెలిసిపోతుంది. డ్రామాలో అన్ని విషయాలు ముందే వినిపించారు. అక్కడ ఏ పదవి పొందుకుంటారో మీరే తెలుసుకుంటారు. ఎక్కువగా దాన ధర్మాలు చేసేవారు రాజకుటుంబంలో వస్తారు కదా. రాజుల వద్ద చాలా ధనముంటుంది. ఇప్పుడు మీరు అవినాశి జ్ఞానరత్నాలను దానం చేస్తారు. ఈ జ్ఞానం భారతదేశ వాసుల కొరకే. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం స్థాపన అవుతూ ఉందని, పతితుల నుండి పావనంగా తయారు చేయు తండ్రి వచ్చారని, వారు నన్ను స్మృతి చేయమని చెప్తున్నారని అందరికీ తెలపండి. ఇది ఎంత సహజం! కానీ ఎంత తమోప్రధాన బుద్ధిగా ఉన్నారంటే కొంచెం కూడా ధారణ జరగదు. వికారాల ప్రవేశం ఉన్నాయి. జంతువులు కూడా రకరకాలుగా ఉంటాయి. కొన్నిట్లో క్రోధం ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క జంతువు స్వభావం ఒక్కొక్క రీతిగా ఉంటుంది. రకరకాల దుఃఖం ఇచ్చే స్వభావాలు ఉంటాయి. అన్నిటికంటే ముందు దుఃఖమిచ్చే వికారము కామఖడ్గంను ఉపయోగించటం. రావణ రాజ్యంలో ఉండేదే వికారాల రాజ్యం. తండ్రి ప్రతిరోజు అర్థం చేయిస్తూ ఉంటారు. మంచి మంచి కన్యలు ఎంతోమంది పాపం బంధనంలో ఉన్నారు. వారిని బంధనంలో ఉన్నారని అంటారు. వాస్తవానికి వారిలో జ్ఞానం అతి ఉన్నత స్థితిలో ఉంటే వారిని ఎవ్వరూ బంధించలేరు. కానీ మోహపాశాలు చాలా ఉన్నాయి. సన్యాసులకు కూడా తమ ఇల్లు వాకిళ్ళు గుర్తుకొస్తూ ఉంటాయి. చాలా కష్టంగా ఆ పాసం తెగిపోతుంది. ఇప్పుడు మీరు బంధుమిత్రులు మొదలైన వారందరినీ మర్చిపోవాలి. ఎందుకంటే ఈ పాత ప్రపంచం సమాప్తమవ్వనున్నది. ఈ శరీరాన్ని కూడా మర్చిపోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. పవిత్రంగా అవ్వాలి. ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయించే తీరాలి. మధ్యలో ఎవరూ వాపస్ వెళ్ళలేరు. ఇప్పుడు నాటకం పూర్తయింది కనుక పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. ఇప్పుడు మనం మన ఇంటికి తప్పకుండా తిరిగి వెళ్ళాలి. పాత్ర పూర్తయింది. బాబాను చాలా స్మృతి చేయాలనే ఉత్కంఠత ఉండాలి. స్మృతి ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. ఇంటికి వెళ్ళి మళ్ళీ సుఖధామంలోకి వస్తారు. చాలామంది ఈ ప్రపంచం నుండి త్వరగా వెళ్ళిపోవాలని భావిస్తారు. కానీ ఎక్కడికి వెళ్తారు? మొదట ఉన్నత పదవి పొందేందుకు శ్రమ చేయాలి కదా. మేము ఎంతవరకు అర్హులుగా అయ్యామని మీ నాడిని మీరే చూసుకోవాలి. స్వర్గంలోకి వెళ్ళి ఏం చేస్తారు? మొదట అర్హులుగా తయారవ్వాలి కదా. పిల్లలను చూసి భగవంతుడు ఈ పిల్లలు చాలా బాగున్నారు, సేవ చేసేందుకు అర్హులుగా ఉన్నారని చెప్తారు. కొంతమంది అర్హులుగా లేరని కూడా చెప్తారు. అనవసరంగా తమ పదవిని కూడా భ్రష్టం చేసుకుంటారు. తండ్రి సత్యంనే చెప్తారు కదా.
పతిత పావన రండి, సుఖధామానికి యజమానులుగా చేయండి అని పిలుస్తారు. అపారమైన సుఖంనివ్వమని వేడుకుంటారు కదా. ఏదైనా కొంత సేవ చేసేందుకు అర్హులుగా అవ్వండని తండ్రి చెప్తారు. ఎవరైతే నా భక్తులుగా ఉన్నారో వారికి ఇప్పుడు శివబాబా వారసత్వం ఇస్తున్నారని సంతోషకరమైన వార్త వినిపించండి. నన్ను స్మృతి చేసి పవిత్రులుగా అయితే పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారని వారు చెప్తున్నారు. ఈ పాత ప్రపంచానికి అగ్ని అంటుకోనున్నది. మీ ఎదుట ఉన్న ఈ లక్ష్మీనారాయణల లక్ష్యంను చూచినందున మీకు చాలా సంతోషముంటుంది. మేము ఇలా తయారవ్వాలని గుర్తుంటుంది. రోజంతా బుద్ధిలో ఇది గుర్తుంటే ఎప్పుడూ ఎలాంటి దుష్టకర్మలు జరగవు. నేను ఇలా తయారవుతున్నాను కదా, ఇటువంటి ఉల్టా పని ఎలా చేయగలనని ఆలోచిస్తారు. అయితే అదృష్టంలో లేకుంటే ఇటువంటి యుక్తులు కూడా రచించరు. తమ సంపాదన కూడా చేసుకోరు. ఈ సంపాదన ఎంత మంచిది! ఇంట్లో కూర్చుని అందరూ ఈ సంపాదన చేసుకోవాలి, ఇతరులకు కూడా చేయించాలి. ఇంట్లో కూర్చుని ఈ స్వదర్శన చక్రం తిప్పండి, ఇతరులను కూడా స్వదర్శన చక్రధారులుగా చేయండి. ఎంత ఎక్కువ మందిని తయారు చేస్తారో అంత మీ పదవి శ్రేష్టమవుతుంది. ఈ లక్ష్మీనారాయణుల వలె అవ్వగలరు. మీ లక్ష్యం ఇదే కదా. సూర్యవంశీలుగా అవటంలోనే అందరూ చేతులెత్తుతారు. ఈ చిత్రాలు కూడా ప్రదర్శనలో చాలా ఉపయోగపడతాయి. ఈ చిత్రాల ద్వారా అర్థం చేయించాలి. అత్యంత ఉన్నతమైన తండ్రి ఏదైతే వినిపిస్తారో అదే మేము వింటాము. భక్తి మార్గంలోని మాటలు వినటం మాకు ఇష్టం లేదని చెప్పండి. ఈ చిత్రాలు చాలా మంచివి. వీటిని ఉపయోగించి మీరు చాలా సేవ చేయవచ్చు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మేము ఎంతవరకు అర్హులుగా అయ్యామని మీ నాడి మీరే చూసుకోండి. అర్హులుగా అయి సేవకు రుజువునివ్వాలి. జ్ఞాన పరాకాష్ఠతో బంధన్ముక్తులు కావాలి. సెకండ్ పాయింట్, ఒక్క తండ్రి మతంను అనుసరిస్తూ ఆంతరికంలోని అవగుణాలను తొలగించుకోవాలి. దుఃఖం కలిగించే స్వభావాన్ని వదిలి సుఖంనిచ్చే వారిగా అవ్వాలి. జ్ఞానరత్నాలను దానం చేయాలి.
వరదానము: పరీక్షలు మరియు సమస్యల్లో వాడిపోయేందుకు బదులు మనోరంజనాన్ని అనుభవం చేసే సదా విజయీ భవ. ఈ పురుషార్థి జీవితంలో డ్రామానుసారం సమస్యలు మరియు పరిస్థితులైతే రానే వస్తాయి. జన్మ తీసుకుంటూనే ముందుకు వెళ్ళాలని లక్ష్యం ఉంచుకోవటం అంటే పరీక్షలు మరియు సమస్యలను ఆహ్వానించటం. మార్గంలో వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆ మార్గంలో దృశ్యాలు ఉండకూడదు అనుకుంటే ఇది ఎలా వీలవుతుంది? కానీ ఆ దృశ్యాలను దాటుకునేందుకు బదులు వాటిని కరెక్షన్ చేయటంలో లగ్నమైతే తండ్రి స్మృతి యొక్క కనెక్షన్ లూజ్ అయిపోతుంది. అంతేకాక మనోరంజనానికి బదులు మనసును వాడిపోయేలా చేసుకుంటారు. అందువలన వాహ్ దృశ్యాలు వాహ్ అంటూ పాట పాడుతూ ముందుకు వెళ్ళండి. అనగా సదా విజయీ భవ యొక్క వరదానులుగా అవ్వండి. స్లోగన్: మర్యాదకు లోబడి నడవటం అనగా మర్యాదా పురుషోత్తములుగా అవ్వటం. అవ్యక్త సూచన: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకత మరియు ఏకాగ్రతను సొంతం చేసుకోండి. ఏకాంతవాసి అనగా అనుభవి మూర్త. వర్తమాన సమయానుసారం ఇప్పుడు వానప్రస్థ స్థితికి సమీపంగా ఉన్నారు. వానప్రస్థులు బొమ్మలాట ఆడుకోరు. వానప్రస్థులు ఏకాంతం మరియు స్మరణలో ఉంటారు. ఇప్పుడు మీరందరూ అనంతమైన వానప్రస్థులు. సదా ఒక్కరి అంతంలో అనగా నిరంతరం ఏకాంతంలో సదా స్మృతి స్వరూపులుగా ఉండండి. ఇదే అనంతమైన వానప్రస్థ స్థితి. అచ్చా, ఓం శాంతి.